Praise the Lord, hallelujah. దేవుని పరిశుద్ధ నామమునకు మహిమ కలుగును గాక. మన ప్రభువును మన రక్షకుడునైన యేసుక్రీస్తు ప్రశస్తమైన నామములో ఉదయకాల కృపా వాగ్దానం అనే కార్యక్రమం మీకు వీక్షిస్తున్న మీకందరికీ ప్రభు పేరట శుభాభివందనములు. బాగున్నారా? దేవుని కృప ద్వారా దేవుడు మరొక ఉదయాన్ని మనకిచ్చారు. ఈ ఉదయం దేవుని మాటల ద్వారా మనం బలపరచబడ్డానికి, ఆయన వాగ్దానాల ద్వారా మనం ధైర్యపరచబడ్డానికి దేవుడు మనతో మాట్లాడిన మాటను జ్ఞాపకం చేసుకుందాం. పరిశుద్ధ గ్రంథం నుంచి యోబు గ్రంథం ముప్పై ఏడవ అధ్యాయము ఐదవ వచనం. దేవుడు ఆశ్చర్యముగా ఉరుముధ్వని చేయును, మనము గ్రహింపలేని గొప్ప కార్యములు ఆయన చేయును. ఆమేన్. దేవుడంట మనము గ్రహింపలేని గొప్ప కార్యములు ఆయన చేయును. ఉదయకాలమే దేవుని కార్యాల కొరకు ఎదురు చూస్తున్నావేమో, ఎన్నో దినాలుగా ఎన్నో సంవత్సరాలుగా దేవుని కార్యాల కొరకు ప్రార్థన చేస్తున్నావేమో, దేవుడు ఈ ఉదయం నీతో మాట్లాడుతున్నాడు. నీవు గ్రహించలేని గొప్ప కార్యములు ఆయన నీ ఎడల చేస్తాడు. ఆయన కార్యములు మన ఊహకు అందనివి. ఆయన కార్యములు మన ఆలోచనకు అంతు చిక్కలేని కార్యాలు దేవుడు చేస్తాడు. దేవుని యొక్క సన్నిధిలో దేవుడు యేసుక్రీస్తు ప్రభువారు ఈ లోకంలో మానవ అవతారిగా ఆయన ముప్పై మూడున్నర సంవత్సరాలు ఈ లోకంలో దేవుని పరిచర్యను చేస్తూ ఉన్నప్పుడు ఆయన ఒక బెతస్తా అనే కోనేరు దగ్గరికి వెళ్ళినప్పుడు అక్కడ ముప్పై ఎనిమిది సంవత్సరాల వ్యాధిగ్రస్తుడు ఈ బహుకాలం నుండి అక్కడ పడి ఉండట చూసి దేవుడు అతను చూసి జాలి పడ్డాడట. ఆ ముప్పై ఎనిమిది సంవత్సరాల పడిన ఈ వ్యక్తి అనుకుంటున్నాడు, దేవుని దూత వస్తుంది, ఆ నీటిని కదిలిస్తుంది, ఎప్పటికైనా ఆ నీటిలో పడి నేను బాగుపడతానని ముప్పై ఎనిమిది సంవత్సరాల నుంచి అతడు ఆలోచన కలిగి ఆ యొక్క సమయం కొరకు ఎదురు చూస్తూ ఉంటే దేవాది దేవుడు అతడు ఊహించని రీతిలో, అతడు ఆశించని రీతిలో అతని చెయ్యి పట్టుకొని, ఇదిగో స్వస్థపరచబడగోరుచున్నావా, లేచి నడిచి నీ పరుపెత్తుకొని మన చెప్పగానే అతడు దిగ్గున లేచి తన పరుపెత్తుకొని దేవుని స్తుతించాడంట. అప్పటికి అనుకున్నాడు అతడు, అతడు ఆ ఊహించలేదు, అతడు ఆశించలేదు, ఎవరో వస్తారు, నన్ను ఎవరో స్వస్థపరుస్తారు అనుకోలేదు. దేవుని దూత కోనేరులోకి వచ్చి నీటిను కదిపితేనే నేను బాగుపడతాను అనుకున్నాడు. కానీ అతడు గ్రహించలేని కార్యం, అతడు ఊహించలేని కార్యం దేవుడు అతని ఎడల గొప్ప కార్యం చేశాడు. కేవలం దేవుని నోటి మాట ద్వారా అతని జీవితంలో గొప్ప స్వస్థత కలిగింది. కాబట్టి ఉదయం నువ్వు ఆశించలేనిది, నువ్వు ఊహించలేని గొప్ప కార్యం ఆయన నీ ఎడల చేయబోతున్నాడు. ఆయన కార్యం కొరకు ఎదురు చూడాలి. శ్రమైనా సమయమైనా ఎన్ని సంవత్సరాలైనా ప్రభువా నా పట్ల నువ్వు ఏదో ఒక గొప్ప కార్యం చేస్తావు, నేను ఊహించలేని కార్యం చేస్తావు, నేను ఆశించలేని కార్యం చేస్తావని దేవుని కార్యం కొరకు నువ్వు ఎదురు చూడగలిగితే, ఆసక్తితో ఆయన సందులో కనిపెట్టి ఆయన వాగ్దానాన్ని నమ్మి ఆయన వాగ్దానం కొరకు ఎదురు చూస్తే, ఇదిగో తప్పనిసరిగా నువ్వు ఊహించలేని విధములో దేవుడిని నీ జీవితంలో అద్భుతం చేస్తాడు. నువ్వు ఒక చిన్న ఉద్యోగం కొరకు ఊహిస్తున్నావేమో, దేవుడిని ఎడల ఒక శ్రేష్టమైన ఉద్యోగాన్ని ఇవ్వడానికి ఆయన ఒక గొప్ప కార్యము నీ ఎడల చేయడానికి ఆయన ఒక ఆలోచన కలిగి ఉన్నాడు. నీవు చిన్న ఇల్లు కట్టుకుంటే చాలు అనుకుంటున్నావేమో, కానీ దేవుడి ఎడల అంతస్తులు కలిగిన భవనం ఇవ్వడానికి ఆయన గొప్ప కార్యం చేయడానికి ఆయన సిద్ధపడుతున్నాడు. కాబట్టి దేవుడు చేసే కార్యములు గొప్ప కార్యములు. ఆయన చిన్న చిన్న కార్యాలు మనకు ఊహకు సరిపడే కార్యాలు కాదని మన ఊహకు మించిన కార్యాలు చేసే గొప్ప దేవుడు మన యేసయ్య. కాబట్టి దేవుని సన్నిధిలో ఏ కార్యం కొరకు, వివాహ కార్యం కొరకు ఎదురు చూస్తున్నావేమో, ఏదో ఒక సంబంధం అయిపోతే చాలు, వివాహం అయిపోతే చాలు, నిందలు భరించలేకపోతున్నాను, అనేకమైన మాటలు నేను వినలేకపోతున్నాను అనుకుంటున్నావేమో, కానీ ప్రభు చిత్తం కొరకు కనిపెట్టు. దేవుని చిత్తం కొరకు నువ్వు ఎదురు చూస్తే దేవుడు నువ్వు ఊహించని చక్కటి భాగస్వామిని దేవుడు నీకు సిద్ధపరుస్తాడు. నువ్వు ఊహించని రీతిలో ఘనమైన వివాహం దేవుడు నీ ఎడల జరిగిస్తాడు. కాబట్టి దేవుని కృప కొరకు ఎదురుచూడు, దేవుని ఆశ్చర్యకార్యాల కొరకు ఎదురుచూడు. యోబు అనుకోలేదు నాకు రెండంతల ఆశీర్వాదం దేవుడిస్తాడని, కానీ యోబు నమ్మాడు. దేవుడు యోబు తన నీతిని విడిచిపెట్టలేదు, తన యథార్థతను విడిచిపెట్టలేదు. దేవునిని శ్రమలో కూడా స్తుతించాడు, దేవునిని శోధనలో కూడా ఆయనని హెచ్చించాడు. కాబట్టి యోబు ఊహించలేని గొప్ప కార్యములు యోబు పట్ల దేవుడు చేశాడు. ఉదయకాలం కూడా నువ్వు ఏ కార్యం కొరకు ఎదురు చూస్తున్నావో నువ్వు ఊహించలేని గొప్ప కార్యం ఆయన చేయబోతున్నాడు. ఆయన కార్యాల కొరకు ప్రార్థనలో ఏకీభవించు. మహిమ కలిగిన దేవా, కృప కలిగిన తండ్రి, నీకు వందనాలు ప్రభా. ఇదిగో నువ్వు ఆశ్చర్య కార్యములు చేసే దేవుడు అయ్యా, గ్రహింపలేని గొప్ప కార్యములు చేసే దేవుడు. ఇదిగో నాయనా, ఈ ఉదయకాల ఈ వాగ్దానం వింటున్న వారు ఏ కార్యాల కొరకు ఎదురు చూస్తున్నారు? శుభకార్యాల కొరక, గర్భఫలము కొరక, ఇదిగో ఉద్యోగం కొరక అయ్యా ప్రభా, లేకపోతే ఈరోజు రాయబోతున్న ఎగ్జామ్ కొరక తండ్రి, వారి జీవితంలో ఒక నూతన కార్యము జరిగించండి ప్రభా. వారు ఊహించలేని గొప్ప కార్యమును జరిగించండి. ఇదను ఎవరైతే పుట్టుక దినాలు జ్ఞాపకం చేసుకుంటున్నారో వారి యొక్క అయ్యా పుట్టుక దినాలను బట్టి వారిని దీర్ఘాయుష్మంతులుగా దీవించండి. ఎవరైతే వివాహ దినాలు జ్ఞాపకం చేసుకుంటున్నారో వారి దాంపత్య జీవితాన్ని మీరు ఆశీర్వదించండి ప్రభా. అయ్యా వారు ఊహించని రీతిగా గొప్ప కార్యములు వారి జరిగించి నీ నామం మాత్రమే మహిమ తెచ్చుకొనమని యేసయ్య నామములో ప్రార్థించి వేడుకుంటున్నాం పరమ తండ్రి.